ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. ఎన్డీటీవీ వాళ్ళు అప్పుడు లేసింది సాక్షి మీడియాని, సాక్షి మీడియా అకౌంట్స్ని ఫ్రీ చేసేయడానికి, వాటిని సీజ్ చేయడానికి కేంద్ర దర్యాప్తు సంస్థలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు కాదండి, కేంద్ర దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీ ఏం చేసే ఒకసారి చూడండి.
That's the reaction of Jagan Reddy, who of course is under target of the CBI currently. And yesterday, accounts were frozen of his key media outlets, and that, of course, is Sakshi TV. Jagan Reddy spoke to NDTV a short while ago.
What is happening here is currently political vendetta. In fact, CBI is no longer CBI. CBI is more Congress Bureau of Investigation. The fact
CBI అంటే ఏంటంటే కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అట. ఇప్పుడు చాలా మంది అదో ఏడుతున్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించింది చంద్రబాబు అని. మరి ఎందుకు చెప్పలేదురా చంద్రబాబు పేరు ఇక్కడ? ఎందుకు చెప్పలేదురా జగన్ అన్న ఇక్కడ? ఎవడైతే ఏడుతున్నాడో అని అడుగుతున్నాడు నేను. సో కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అట. సిబిఐ సీజ్ చేస్తేని సాక్షి మీడియాని, సాక్షి అకౌంట్లు సీజ్ చేసి పడేశారు. అలాగే ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు కానీ వారి కంపెనీని కానీ ఎప్పుడైనా ఎవరైనా సీజ్ చేశారా? అర్థం కావట్లేదు మీకు ఇంకా ఎవరు దొంగ ఎవరు మంచోడని.
is, why are they closing down? Do they want to close down Sakshi? What is it that they want? Do you want the 20,000 people to go unemployed? Sakshi is number 8 in this country, for heaven's sake.
సాక్షిని ఎందుకు క్లోజ్ చేస్తారు? మేమేం అవినీతి చేయలేదు అంటలే. సాక్షిని ఎందుకు క్లోజ్ చేస్తారు అంటే 20,000 మందిని నిరుద్యోగులుగా చేయాలనుకుంటున్నారా? ఇది దేశంలోనే 8వ స్థానంలో ఉంది. అదేంటది? అయ్యే లెక్కలండి జగన్ గారు చెప్పేది. అది నిజంగా మేము అక్రమాలు చేయలేదు, లంచాలు తీసుకోలేదని చెప్పాలి. కానీ ఆయన చెప్పే మాట్లాడుకునే చూసారు కదా, పొలిటికల్ వెండెట్ అట, ప్రతీకారం అట. కాంగ్రెస్ పార్టీ ఈయన మీద తీర్చుకుంటుంది ప్రతీకారం అలా చెప్పుకొచ్చాడు. నిజంగా తప్పు చేస్తే ఆధారాలు చూపించి అలా సీజ్ చేస్తారు ఆస్తులు, అంతేగాని ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాగా ఇలాంటి తప్పుడు ఆధారాలు చూపించరు. ఇదే మీకు నేను చూపించే రెండో ఆధారం.
ఈడీ దర్యాప్తు వేగవంతమైంది. ఏపీ, తెలంగాణ సహా బెంగళూరులోని వైసీపీ అధినేత ఆస్తుల్ని అటాచ్ చేసింది. పలు కంపెనీల్లో ఉన్న భారతీ, జగన్ షేర్లను జప్తు చేసింది. సాక్షి టవర్స్, లోటస్ పాండ్, బెంగళూరు మంత్రి బిల్డింగ్ సహా 749 కోట్ల విలువైన ఆస్తుల్ని స్వాధీనం చేసుకుంది ఈడీ.
వైసీపీ
749 కోట్ల రూపాయల ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్న ఈడీ సీజ్ చేశారు.
అధినేత జగన్ అక్రమాస్తుల కేసులో 749 కోట్ల రూపాయల ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాత్కాలికంగా జప్తు చేసింది. వీటిలో బంజారాహిల్స్ లోని లోటస్ పాండ్ భవనం, సాక్షి టవర్స్, బెంగళూరులోని ఖరీదైన కామర్స్ మంత్రి వాణిజ్య సముదాయం ఉన్నాయి. అలాగే పలు కంపెనీల్లోని జగన్, భారతీ షేర్లను కూడా ఈడీ అటాచ్ చేసింది. భారతీ సిమెంట్ ఛార్జ్షీట్ ఆధారంగా దర్యాప్తు జరిపిన ఈడీ జగన్ ఆస్తులను అటాచ్ చేసింది.
తప్పు చేస్తే అలా ఉంటుంది. గవర్నమెంట్ తీసుకున్న సిబిఐ కానీ ఈడీ కానీ తీసుకునే చర్యలు. చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి సిబిఐ కానీ ఈడీ కానీ ఈ విషయంలో జోక్యం చేసుకోలే. కేవలం జగన్మోహన్ రెడ్డి, అతని పాన్కప్పు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అతని మాట మీద కనుసన్నల్లో నడిచే సిఐడి వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు. ఇదంతా తప్పుడు ఆరోపణలు, తప్పుడు సాక్ష్యాలు సేకరించడం, అవి పట్టుకెళ్ళి కోర్టులో చూపించడం. అలా ఏం చేద్దాం అనుకున్నారు బాబు? అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్క సాక్ష్య ఆధారం లేకుండా అరెస్ట్ చేశారు. ఇప్పటికీ 26 రోజుల నుంచి ఆయన జైల్లో ఉన్నాడు. కానీ మరి ఇంతకుముందు జగన్ అరెస్ట్ చేశారు. జగన్ కూడా అలాగే సాక్ష్యాలు లేకుండా అరెస్ట్ చేశారా? జగన్ కూడా ఛార్జ్షీట్ లేకుండా అరెస్ట్ చేశారా? రెండు ఒకసారి మీరు చూద్దరు. ఇలా బీబీసీ వాళ్ళు చేశారు ప్రోగ్రామ్ ఇది. ఒకవేళ ఈటీవీ వాళ్ళు అదే ఈటీవీ కానీ TV5 కానీ ఏబిఎన్ కానీ ఇలా చేస్తే వాళ్ళు టీడీపీ ఛానల్స్ అంటున్నారు. మరి బీబీసీ కాదు కదా, బీబీసీ చేసిన న్యూస్ ఇది. ఇది ఒకసారి మీరు చూస్తే జగన్ అన్న ఎలాగ అరెస్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని ఎంత అన్యాయంగా అరెస్ట్ చేశారు మీకు అర్థమైపోతుంది.
2019 అసెంబ్లీ ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై 38 కేసులున్నాయి. దీనిపై హైకోర్టు 2011 ఆగస్టు 10న సిబిఐ విచారణకు ఆదేశించింది. 2011 ఆగస్టు 17న సిబిఐ కేసు నమోదు చేసింది.
హైకోర్టు ఆదేశించింది అతని మీద కేసు నమోదు చేయండి. చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టలేదు, సోనియా గాంధీ గారు కేసు పెట్టలే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశించింది 2011లో, బాబు ఇతను చాలా దారుణంగా ఉన్నాడు, చాలా ఆస్తులు సంపాదించాడు, అతని మీద కేసు ఫైల్ చేయండి అంటే హైకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ కానీ లేకపోతే ఈడీ కానీ వచ్చాయి. పాయింట్ నోట్ చేసుకోండి జాగ్రత్తగా.
నేరపూరిత కుట్ర, మోసం, నేరపూరిత నమ్మక ద్రోహం, లెక్కలు తారుమారు చేయడం, క్రిమినల్ మిస్కండక్ట్ తో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద కేసు నమోదు చేసింది. YS Jaganmohan Reddy, YCP MP V Vijayasai Reddy ఈ కేసులో ప్రధాన నిందితులు. మొత్తం 71 మంది ఇందులో నిందితులుగా ఉన్నారు. ఇప్పటికే సిబిఐ 11 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. వీటిపై సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ కొనసాగుతోంది. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ల ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 5 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. మొదటి ఛార్జ్షీట్ ను సిబిఐ 2012 మార్చి 31న దాఖలు చేసింది. జగన్, విజయసాయిరెడ్డితో పాటు
2012 మార్చి 31 అప్పుడు ఇంకా జగన్ అరెస్ట్ చేయలేదు. ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీ చేసింది, సాక్ష్యాధారాలు సేకరించింది, ఛార్జ్షీట్ కూడా వేసింది, కానీ ఇతను అరెస్ట్ చేయలేదు అప్పటికి ఇంకా. ఒకసారి చూడండి
Aurobindo Pharma, Hetero Drugs, Trident Life Sciences సంస్థలు, ఆ సంస్థల ప్రతినిధులతో కలిపి 13 మందిని నిందితులుగా పేర్కొన్నారు. హెటిరో, అరబిందో ఫార్మా వంటి సంస్థలు జగన్ కంపెనీల్లో 29.5 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాయని ఈ ఛార్జ్షీట్లో సిబిఐ ప్రస్తావించింది. జగతి పబ్లికేషన్స్ లో పెట్టుబడులు పెట్టినందుకు ఏపీ ప్రభుత్వం ద్వారా ఆ సంస్థలు లబ్ధి పొందాయన్నది ఆరోపణ. విశాఖపట్నంలోని నక్కపల్లిలో ఎస్ఈజెడ్ లో భూమి కేటాయింపులకు అదే కారణమని సిబిఐ అభిప్రాయపడింది.
అది చూశారు కదా మీరు, 29 కోట్లు 30 కోట్లు దాదాపుగా పెట్టుబడులు పెట్టారట జగతి పబ్లికేషన్స్ అని జగన్ సంస్థలో.
2012
జగన్ పార్టీకి ఫండ్ ఇవ్వలేదు వాళ్ళు, పార్టీకి ఫండ్ ఇస్తే పార్టీ ఖర్చుల్లో పోతాయి. అందుకని జగన్ సంస్థలో జగతి పబ్లికేషన్లో పెట్టుబడులు. అందుకని జగన్ అన్న ఏం చేశాడు, నక్కపల్లిలో భూములు మా తాత భూములు అయ్యి అని చెప్పాలి అప్పచెప్పేసాడట. ఇలా ఉండాలి కేసు అంటే, ఆధారాలు అంటే ఇలా ఉండాలి. ఒక వ్యక్తి మీద అవును తప్పులు చేశాడంటే ఇలా నిరూపించాలి.
ఏప్రిల్ 23న రెండో మూడో ఛార్జ్షీట్లను దాఖలు చేసింది సిబిఐ. పెట్టుబడిదారులను 34.65 కోట్ల రూపాయల మేర మోసం చేశారని రెండో ఛార్జ్షీట్లో పేర్కొంది సిబిఐ. జగన్, విజయసాయిరెడ్డి, రామ్కీ సంస్థల అధినేత అయోధ్య రామిరెడ్డితో పాటు ఆరుగురిని నిందితులుగా మూడో ఛార్జ్షీట్లో పేర్కొంది.
అన్నిటిలో ఇతను ఉన్నాడు విజయసాయి రెడ్డి.
133.74 కోట్ల రూపాయల విలువైన ప్రయోజనాలకు బదులుగా రామ్కీ సంస్థ జగన్ కంపెనీలకు 10 కోట్ల రూపాయల లంచాన్ని పెట్టుబడుల రూపంలో ఇచ్చిందని సిబిఐ ఆరోపించింది. రామ్కీ
10 కోట్లు లంచం తీసుకుని దాదాపు 100 కోట్ల పైన అప్పచెప్పేసినట్టు ఆస్తులకి. తాతగారు ఆస్తులు కదా ఆంధ్రప్రదేశ్ ఆస్తులు అంటే 100 కోట్ల పైన ఆస్తులు వాళ్ళకి బినామీలకు అప్పచెప్పేసి 10 కోట్లు లంచం తీసుకున్నాడట ఇతని కంపెనీకి, జగన్ గారి కంపెనీకి. ఇలా ఉండాలి కేసులు అంటే, ఇలా ఉండాలి ఆధారాలు అంటే. అంతేగాని పార్టీ ఫండ్ వచ్చిందండి, ఎవడిచ్చాడు ఏటో తెలియని ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయండి, అందులోనే ఉందండి లంచం. ఏట్రా ఇది, ఏట్రా బాబు ఇది
సంస్థల పెట్టుబడులకు బదులుగా గచ్చిబౌలిలో భూమి అతి తక్కువ ధరకు ఇప్పించారని, విశాఖపట్నం సెజ్ లో భూమి కేటాయించారని, రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని రామ్కీ టౌన్షిప్ కు రిజిస్ట్రేషన్లో మినహాయింపించారని
ఇచ్చేసాడు అయితే మొత్తం అన్ని తెలంగాణలో భూములు ఇచ్చాడు అన్న. అందుకే మనం ధర్మేశారు తెలంగాణ ఇక్కడికి. తప్పులన్నీ వీళ్ళు చేశారు, వీళ్ళు లంచాలు తీసుకుని తెలంగాణ భూములు వీళ్ళు బాబు గారి భూముల్లో పనిచేశారు. అలా చిరాకు తప్పి చచ్చ పండ్ర బాబు మీరు మొత్తం మా రాష్ట్రాన్ని అంతా ధ్వంసం చేసేస్తున్నారని వీళ్ళు చేసిన తప్పుకి మొత్తం వాళ్ళందరి మనల్ని వెనక్కి తరిమారు.
ప్రభుత్వ పథకం కింద వ్యర్థ పదార్థాల నిర్వహణ సంస్థ ఏర్పాటుకు అనుమతులిప్పించారని సిబిఐ ఈ ఛార్జ్షీట్లో ఆరోపించింది. ఈ 3 ఛార్జ్షీట్ల తరువాత 2012 మేలో జగన్మోహన్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది.
ఇచ్చేసాడు.
హైదరాబాద్ చంచల్గూడ జైలులో
ఆ 3 ఛార్జ్ షీట్ల తర్వాత అప్పుడు అరెస్ట్ చేశారట. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నిజంగానే పొలిటికల్ వెండెట్టా అంటాడు అతను. అలా అనుకున్నట్టు ముందు అరెస్ట్ చేసేసి తర్వాత సాక్ష్యాలు ఎదుగుతారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అదే కదా అంటున్నారు, అరెస్ట్ చేశాక ఇప్పుడు ఎదుగుతారట సాక్ష్యాలు. అలా సిగ్గుందా మాట అంటానికి? 3 ఛార్జ్ షీట్లు వేసి ఎక్కడెక్కడి నుంచి ఎవడెవడు ఎంత పెట్టాడు ఇతను కంపెనీలో, ఇతను ఎక్కడెక్కడ భూములు వాళ్ళకి దొబ్బెట్టాడు అది నిరూపించాక అప్పుడు సిబిఐ అరెస్ట్ చేసింది. అందుకే ఇతను అరెస్ట్ చేసినా ఏ ఒక్కడు పట్టించుకోలేదు రాష్ట్రంలో. మరి తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు కదా అని ఏ ఒక్కడు రోడ్డు ఎక్కలేదు.
16 నెలలున్న జగన్ 2013 సెప్టెంబర్లో బెయిల్ పై విడుదలయ్యారు. జగన్ జైల్లో ఉండగా సిబిఐ మరో 7 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. 2012 ఆగస్టు 13న దాఖలు చేసిన నాలుగో ఛార్జ్షీట్లో జగన్ కంపెనీలో పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్ పెట్టిన 854 కోట్ల రూపాయల పెట్టుబడులపై ఆరోపణలను ప్రస్తావించారు.
నిమ్మగడ్డ ప్రసాద్ అనేవాడు 800 కోట్లు పెట్టేటట్టు పెట్టుబడి, 800 కోట్లు.
నిమ్మగడ్డ ప్రసాద్ పెట్టుబడులకు బదులుగా వాన్పిక్ ప్రాజెక్టులో నిబంధనలను ఉల్లంఘిస్తూ 22,000 ఎకరాల భూమిని అప్పటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కేటాయించిందనేది ఆరోపణ.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అంటే 800 కోట్లకు బదులుగా 22,000 ఎకరాలు మన భూమి, మన ప్రభుత్వ భూమి, మన ప్రజలకు చెందాల్సింది 22,000 ఎకరాలు పెట్టారటండి. సాక్ష్యం అంటే ఇలా ఉండాలి, ఆధారం అంటే ఇలా ఉండాలి. అందుకే సిబిఐ అంత గొప్ప దర్యాప్తు సంస్థగా పేరుగాంచింది, సిబిఐ కానీ ఈడీ కానీ. కానీ ఇదేమి పకోడీ ఆధారాలండి. అదిగోండి అదిగోండి అక్కడ ఉందంటాడా, ఎలక్టోరల్ బాండ్స్లో ఉందా సుత్తివేలు సుధాకర్ రెడ్డి.
ఈ ఛార్జ్షీట్లో నాటి కేబినెట్ మంత్రులు మోపిదేవి వెంకటరమణ, ధర్మాన ప్రసాదరావులను నిందితులుగా పేర్కొన్నారు. మోపిదేవి వెంకటరమణను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.
అందరూ వెళ్ళిపోయారు.
ప్రస్తుతం రాజ్యసభ సభ్యునిగా ఉన్న మోపిదేవి వెంకటరమణ కొంతకాలం పాటు జగన్ మంత్రివర్గంలో ఉన్నారు. ఐదో ఛార్జ్షీట్ 2013 ఏప్రిల్ 8న దాఖలైంది. ఇందులో దాల్మియా సిమెంట్స్ పై ఆరోపణలున్నాయి. జగన్ కంపెనీలో పునీత్ దాల్మియా 95 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టినట్లు సిబిఐ ఆరోపించింది. బదులుగా కడప జిల్లా తలవంచిపట్నంలో పునీత్ దాల్మియా ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థకు 407 హెక్టార్ల మైనింగ్ లీజును అప్పటి ప్రభుత్వం మంజూరు
407 హెక్టార్ల మైనింగ్ ఇచ్చేసారట ఆ దాల్మియా సిమెంట్స్ కేవలం 100 కోట్లకి. నాకు తెలిసి ఇది ఒక 400 కోట్లు 4000 కోట్లు ఉంటుంది దాని ఒరిజినల్ కాస్ట్. కేవలం 100 కోట్లు అంతా తీసుకుని ఇక్కడున్న మన భూములు, ఆస్తులు, మైన్లు ఇవన్నీ దొప్పెట్టేశారండి. ఇవన్నీ ఇచ్చేసారంటే అధికారం అడ్డు పెట్టుకుని. ఇది కదా సాక్ష్యం అంటే.
చేసిందని ఆరోపించింది. 6, 7 ఛార్జ్షీట్లు 2013 సెప్టెంబర్ 10న దాఖలయ్యాయి. ఎం శ్రీనివాసన్ నేతృత్వంలోని ఇండియా సిమెంట్ సంస్థ జగన్ కంపెనీలో 140 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిందని ఆరో ఛార్జ్షీట్లో సిబిఐ ఆరోపించింది. బదులుగా ఇండియా సిమెంట్స్ కు కృష్ణా, కాగ్నా నదీ జలాలను, భూమిని లీజుకు కేటాయించారని అభియోగం మోపింది. పెన్నా ప్రతాప్ రెడ్డి ప్రాతినిధ్యంలోని పెన్నా గ్రూప్ సంస్థలు జగన్ వ్యాపారాల్లో 68 కోట్ల
అర్థమైంది కదా, 100 కోట్లు పెట్టుబడి పెట్టాడట. ఇంకా ఎవడో సిమెంట్, దాల్మియా సిమెంట్, దాల్మియా వాళ్ళకి ఇచ్చారట, వాటర్ ఇచ్చారట, భూములు ఇచ్చేసారట.
రూపాయల పెట్టుబడులు పెట్టాయని, బదులుగా అనంతపురం జిల్లాలో 231.09 ఎకరాల ప్రభుత్వ భూమి కేటాయింపు, కర్నూలు జిల్లాలో 304.7 హెక్టార్లలో మైనింగ్ లైసెన్స్ మంజూరు, రంగారెడ్డి
పెన్నా రెడ్డి కట్ట పెన్నా ప్రతాప్ రెడ్డి 100 కోట్లు పెట్టేటండి. ఒక చోట 200 ఎకరాలు, ఒక చోట 300 ఎకరాల గనులు లీజు ఇంకా ఉంది.
జిల్లాలో 821 ఎకరాలకు మైనింగ్ లీజ్ పునరుద్ధరణ, హైదరాబాద్ లోని బంజారాహిల్స్ లో కోటింగ్ ప్రాజెక్టుకు నిబంధనల్లో సడలింపులు వంటి ప్రయోజనాలను ఆ సంస్థలు పొందాయని సిబిఐ ఏడో ఛార్జ్షీట్లో ఆరోపించింది.
మరో చోట 821 ఎకరాలు,
2013 సెప్టెంబర్ 10న దాఖలైన ఎనిమిదవ ఛార్జ్షీట్లో రఘురాం సిమెంట్ సంస్థకు నిబంధనలను ఉల్లంఘిస్తూ కడప జిల్లాలో 2037.52 ఎకరాల విస్తీర్ణంలో మైనింగ్ లీజును ప్రభుత్వం
2000 ఎకరాలు ఇస్తారటండి మైనింగ్ లీజు ఫ్రీ. వాళ్ళ దగ్గర లంచం తీసుకుంది.
కేటాయించిందని ఆరోపించింది సిబిఐ. 9, 10 ఛార్జ్షీట్లు 2013 సెప్టెంబర్ 17న దాఖలయ్యాయి. జగతి పబ్లికేషన్స్ లో 50 కోట్ల రూపాయల పెట్టుబడులకు గాను లేపాక్షి నాలెడ్జ్ హబ్ కు అనంతపురం జిల్లాలో 8,844 ఎకరాల భూమిని కేటాయించినట్లు.
50 కోట్లకి 50 కోట్లు లంచం తీసుకుని 8,000 ఎకరాలు ఇచ్చేసారటండి. చూడండి ఎంత ఘోరంగా ఉందో. కేవలం 50 కోట్లు లంచానికి. ఒక చోట 800 కోట్లు, ఒక చోట 100 కోట్లు, ఒక చోట 140 కోట్లు, ఇలా ఎన్ని వేల కోట్లు అన్నానికి వేసాడు. దానికి బదులుగా ఈయన తీసుకున్న లంచాల బదులుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భూముల్ని, ప్రజల భూముల్ని, ప్రజల ఆస్తుల్ని ఎలా